హాయ్ అండి, మా ఇంట్లోకి లాగా మీ ఇంట్లో కూడా ఇలాగే ఉన్నారా? నాటుకోడి గుడ్లు వండుతానంటే అస్సలు ఇష్టపడరు. ఆల్రెడీ పొదగేసాను ఒక కోడిని, మంచిగా పిల్లలైతే చేసింది. మళ్ళీ కోడిని పొదగేయి గుడ్లు వండొద్దు అంటారు మావారు. నేనేమో ఉన్నాయి కదా గుడ్లు వేస్ట్ అయిపోతాయి అని నేనైతే ఈరోజు కర్రీ చేస్తున్నాను. ఆయనేమో చికెన్ తెస్తా అంటారు, నేనేమో వద్దంటాను. గుడ్లు ఉన్నాయి కదా గుడ్లు ములక్కాయ వండేద్దాం అనుకున్నాను. మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితా? గుడ్లు ఉంటే మాత్రం మాకు కోడిని పొదగేయాలి, పిల్లలు పెంచాలి, కోళ్ళు పెంచాలి, పందెం కోళ్ళు రెడీ చేయాలంటారు. నేనైతేనేమో ఎక్కువ ఇంట్లో కోడిగుడ్లు కూర వండుదామని చూస్తాను. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే ఎలాగైనా సరే మా ఆయన చికెన్ తెస్తా అంటే వద్దని చెప్పేసి నేనైతే కోడిగుడ్లు ములక్కాయ వండుతున్నాను. నాటు కోడిగుడ్డు ములక్కాయ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. అందుకే నేను ఎక్కువ కోడిగుడ్లతో ఎలా చేయాలనుకుంటే మాకేమో నాటు కోడిగుడ్లు వండొద్దు, బయట నుంచి తెచ్చేసుకుని వండుకో అంటారు. కానీ ఇంట్లో నాటు కోడిగుడ్లు ఉండగా బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకని చెప్పి నేనైతే ఇంట్లో కోడిగుడ్లతోనే కర్రీస్ అయితే చేస్తాను ఎక్కువ. ఈరోజైతే ములక్కాయ టమాటా చేస్తున్నాను. ములక్కాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఒక 2, ఉల్లిపాయలు మంచిగా కట్ చేసుకుని పోపు పెట్టేసుకుని ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు ములక్కాయ ముక్కలు కొంచెం మగ్గనిచ్చి తర్వాత మళ్ళీ టమాటా ముక్కలు వేసి కొంచెం కల్లుప్పు వేసాను. అవి కూడా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసాను. తర్వాత మనం ఫస్ట్ వేయించి పక్కన పెట్టుకున్న నాటుకోడిగుడ్లను కూడా వేసి కొంచెం చింతపండు పులుసు అయితే పోసాను. చింతపండు పులుసు పోసి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని తర్వాత చిన్నగా ధనియాల పొడి కొంచెం వేసాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. అంతేనండి, సింపుల్ నాటుకోడిగుడ్డు ములక్కాయ టమాటా కూర చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈరోజు సండే స్పెషల్ మాది నాటుకోడిగుడ్డు.